భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా ఆదివారం నాడు మ్యాచ్ జరగబోతుంది. ఇప్పటికే ఇరు జట్లు కూడా ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లోకి అడుగుపెట్టేశారు. కానీ ఇప్పుడు ఇరు జట్లు కూడా తమ బలాబలాలని పరీక్షించుకోవాలని చాలా గట్టిగా ఉన్నారు. మరొక వైపు భారత జట్టు ఎలాగైనా సరే న్యూజిలాండ్ పైన గెలిచి వాళ్ళు సెమీఫైనల్సే కాదు ఫైనల్లో కూడా గెలిచి కప్పు కొట్టాలన్న గట్టి సంకల్పంతో ఉన్నారు. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో చాలా ముమ్మరంగా మన ఆటగాళ్ళు వాళ్ళ ఆటను మెరుగుపరుచుకోవడానికి చాలా బాగా ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు. అయితే ఈ ప్రాక్టీస్ సెషన్స్లో ఒక ఊహించని పెద్ద రెండు షాక్లు ఏంటంటే రోహిత్ శర్మ అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా ప్రాక్టీస్ సెషన్స్కి రాలేదు. యాక్చువల్లీ రోహిత్ శర్మ ప్రాక్టీస్ సెషన్స్కి వచ్చాడు, కానీ నెమ్మదిగా జాగింగ్ చేయడంతో పాటుగా లైట్గా కొంచెం స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్లు చేశాడు. కారణం ఏంటి అంటే రోహిత్ శర్మకు కండరాల పట్టు సమస్య ఏర్పడింది. అయితే జరిగిన రెండు మ్యాచ్ల్లో చాలా విపరీతంగా చెమటలు పోవటం వల్ల కండరాలు పట్టేయడం జరిగింది. ఇక శుభ్మన్ గిల్ అయితే అసలు స్టేడియంకే రాలేదు. తనకి కూడా చాలా తీవ్రమైన గాయమైనట్టు తెలుస్తుంది. వీళ్ళిద్దరికి తోడు షమీకి కూడా చీలమండల గాయం అయిందనమాట. అలాగా ఏకంగా ముగ్గురు ఆటగాళ్లు గాయం కారణంగా గాయం అవ్వడంతో ఇక భారత జట్టు న్యూజిలాండ్తో ఆడబోయే మ్యాచ్కి సంబంధించి ఒక రకంగా చాలా భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం ఏర్పడింది. అయితే అటు కెప్టెన్ రోహిత్ శర్మ, ఇటు వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా ఆల్మోస్ట్ ఆల్ న్యూజిలాండ్తో మ్యాచ్కి డౌట్గా ఉన్నప్పటికీ కూడా నెక్స్ట్ మరి వీళ్ళిద్దరు ఆడకపోతే ఎవరు నెక్స్ట్ కెప్టెన్ అనేది కనుక ఆలోచించినట్టయితే కేఎల్ రాహుల్ అని అర్థమవుతుంది. అయితే ఇంకా రోహిత్ శర్మ అధికారికంగా నేను న్యూజిలాండ్తో మ్యాచ్ ఆడను అని చెప్పలేదు, కానీ శుభ్మన్ గిల్ మాత్రం దాదాపుగా బీసీసీఐకి ఈ విషయం చెప్పినట్టు తెలుస్తుంది. మరొక వైపు ఇంకో పెద్ద శుభవార్త ఏంటి అంటే రిషబ్ పంత్ కూడా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. న్యూజిలాండ్తో మ్యాచ్కి రిషబ్ పంత్ రంగంలోకి దిగితే మాత్రం వికెట్ కీపింగ్ చేయకపోయినా బ్యాట్స్మెన్గా అదరగొట్టేస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.